ఓనర్ కొందామని ఆయన ఉన్నాం మణుగూరులో.
Hey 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 hey, it's beautiful.
అన్నా ఏడున్నారు పక్కన పడతా, మీరు వెళ్ళిపోమంటున్నారు. వెళ్దాం బా.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో వీళ్ళు. ఇది మళ్ళీ నీకు దొరుకుద్దా ఇది? బ్యూటిఫుల్. నిజంగా ఒక్కొక్కసారి చెప్పాలంటే ఇలాంటి దృశ్యము మనము కెమెరాలో క్యాచ్ చేయాలంటే కూడా చాలా అదృష్టం ఉండాలి. I never expected. ఇక్కడ చెట్టు చూడండి ఎంత బాగుందో. చెట్టు దగ్గర ఉన్న ఆకులు, కాయలు మొత్తం వెళ్ళిపోతున్నాయి ఈ యొక్క సీజన్లో. ఇప్పుడే జస్ట్ గాలి వచ్చింది, వర్షం పడుతూనే ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో. చెట్టు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక్కడ ఈ గ్రౌండ్ ఇంతకుముందు మామూలు నార్మల్గా ఉండేది, ఇప్పుడు మొత్తం ఈ కాయలతోటే ఉంది.
భలే కొడుతుంది, భలే తెలుసు ఇప్పుడు.
కానీ ఈ ఎండలో 42 డిగ్రీల ఎండలో ఇప్పుడు ఈ వర్షంలో తడుస్తుంటే రియల్గా చాలా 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 హ్యాపీగా ఉంది. నాకు వర్షంలో తడవటం అంటే చాలా ఇష్టం. So beautiful. మళ్ళీ ఇలాంటి
ఇది భలే కొడుతుంది ఇప్పుడు.